హాయిలాండ్లో ఏమీ జరగలేదు అని గత వారం రోజులుగా మనం దాన్ని ఏమైనా అరెస్ట్ చేయబడ్డ మధు అనే అతను ప్లస్ మన పిఎస్ఆర్ గారు వీళ్ళంతా చెప్తున్న ఏమంటారు కస్టడీలో చెప్తున్న విషయాలన్నీ చూస్తే ఒకరు కాదు ఇద్దరు కాదు రకరకాల మంది ఇందాక చెప్పిన వెల్డర్లు, కుక్కులు, దాని వంట వాళ్ళు, మహిళలు, ఆటో డ్రైవర్లు, వాళ్ళ వైఫులు లాస్ట్ టైము అంటే ఫస్ట్ టైం చేసిన డిజిటల్ ఎవాల్యుయేషన్లో ఎంత వచ్చుంటే దానికి అటు ఇటుగా ఆ మార్కులు వేశారు. కానీ ఆ రెండోసారి జరిగిన దాన్ని దాచిపెట్టేసుకున్నారు. ఆ ఫైల్ ఎక్కడ పోయాయో ఇప్పుడు తెలియదు. జరిగింది మాత్రం వాస్తవం, ఫోటోలు వాస్తవం, బిల్స్ వాస్తవం, అన్నీ వాస్తవమే. కానీ మూల్యాంకన వివరాలు మాత్రం సవాంగ్ గారు దాచిపెట్టేశారు. గౌతమ్ సవాంగ్ దాచిపెట్టాడు, అసలు జరగలేదన్నాడు. ఇది ఒక పోలీస్ ఆఫీసర్గా, మాజీ పోలీస్ ఆఫీసర్గా కావచ్చు, రాజ్యాంగబద్ధమైన అత్యున్నతమైన పదవైన ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉంటూ చేయడం అనేది చాలా అసహ్యకరంగా ఉంది. ఇంతకంటే వేరే వేరే వర్డ్ నాకు వాడడం రావట్లేదు. చాలా అసహ్యకరంగా ఉంది. అసహ్యమే కాదు, it's a crime, it's a crime on the employment of the various unemployees. వాళ్ళందరూ చిన్న చితక ఉద్యోగాల కోసం కాదు అక్కడ పోటీ పడింది. రాష్ట్రాన్ని రేపు పొద్దున గవర్న్ చేసేవాళ్ళు. లెజిస్లేచర్ ఇచ్చిన దాన్ని వీళ్ళు దాన్ని ముందుకు తీసుకుపోయేవాళ్ళు. అట్లాంటి ఉద్యోగాల్లో రెండో ఎవాల్యుయేషన్ జరగలేదు పొమ్మని అబద్ధం చెప్పాడు, పచ్చి అబద్ధం చెప్పాడు. ఎంత ధైర్యంతో గౌతమ్ సవాంగ్ గారు కావచ్చు, లేదంటే మన అంతకుముందు పిఎస్ఆర్ అంజలి కావచ్చు, ఇన్ని అకృత్యాలకు పాల్పడ్డారు. ఎగ్జాములు పెట్టడం అనేది మామూలుగా ఇప్పుడు ఈ రోజు కొత్తగా ఏపీపీసీ చేయలేదు. ప్రతిసారి ఎగ్జామ్లు పెడతారు, దాన్ని వాల్యుయేషన్ చేయిస్తారు, ఇంటర్వ్యూలు కూడా పెడతారు, దాన్ని రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారు, ఉద్యోగాలు చేస్తారు. వందల సార్లు జరిగింది, కొత్త ఏం కాదు, రకరకాల ఉద్యోగాలు చేశాయి. కానీ కేవలం ఈ వైసీపీ గవర్నమెంట్లో మాత్రమే ఇట్లాంటి అకృత్యాలకు ఎందుకు తావొస్తుంది? అసమర్థత, అవినీతి, అరాచకం, నిర్లక్ష్యం ఇట్లాంటి నాలుగు మూల స్తంభాలపై నడిచిన ఈ వైసీపీ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసే చివరికి ఏపీపీఎస్సీని కూడా మీ పాలు పెట్టుకుంటారా? ఏంటిది? ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, ఒక పోలీస్ ఆయన ఏమంటే ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చేసి digital evaluation work from home లెక్కన చేయిస్తాడా? ఇంకొక ఆయన రెండో ఎవాల్యుయేషన్ జరగలేదని కోర్టుకి అబద్ధం చెప్తాడా? ఇప్పుడు ఏ ఎవాల్యుయేషన్ నిజం అనుకోవాలి? ఫస్ట్ది నిజమా? ఏది డిజిటల్ ఎవాల్యుయేషన్ నిజమా? అది కరెక్టా? దొంగతనంగా చేయించి అసలు చేయలేదు పో అని చెప్పి కోర్టుకి అబద్ధం చెప్పిన హాయ్లాండ్లో జరపబడిన రెండో ఎవాల్యుయేషన్, ఫిజికల్ ఎవాల్యుయేషన్ మాన్యువల్గా చేసింది, అది నిజమా? అది కరెక్టా? మూడోది ఏపీపీఎస్సీ ఆఫీస్లో మన గౌతమ్ సవాంగ్ ఆధ్వర్యంలో జరిగింది నిజమా? ఏది నిజం? దీనిలో ఏది కరెక్ట్ అని తీసుకోవాలి? వ్యవస్థను మామూలుగా నాశనం చేసేవాళ్ళు చాలామంది చూసాం, కానీ ఇంత ఘోరంగా, ఇంత అన్యాయంగా, ఇంత నిర్లక్ష్యంగా వీళ్ళిద్దరు కూడా, వాళ్ళిద్దరి హిస్టరీ తెలుసు చూస్తే వాళ్ళిద్దరు కూడా ఇంత పెద్ద ఇష్యూని సొంతంగా డెసిషన్ తీసుకునే స్థాయి లేనే లేదు. ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద బిగ్ బాస్ అంటారే, ఆ టైప్లో బిగ్ బాస్ ఎవరో ఉన్నాడు. Who is that big boss? ఎట్లయితే ఇప్పుడు సిట్టు లిక్కర్ కుంభకోణంలో మధ్య మూల విరాట్ ఎవరు అంటే అన్ని చేతులు మనం మామూలుగా ఒక చేయి ఇటు పక్క పెడితే 1,000 చూపిస్తే 4,000 ఇటు చూపిస్తా అంటామే, కాదు 5,000 ఆ పక్కే చూపిస్తున్నాయో ఇక్కడ కూడా బిగ్ బాస్ పక్కే చూపిస్తున్నాయి. దీంట్లో నేనేమీ సందేహపడటం లేదు. ఆ బిగ్ బాస్ కేవలం ఆ రోజు రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున డెసిషన్ తీసుకొని మనోళ్ళకే ఉద్యోగాలు ఇచ్చి అందరూ మనోళ్ళే ఉండాలి అంటూ చెప్పగలిగింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. ఎందుకు చెప్తున్నాను అంటే అంత రూఢీగా అంతకుముందు ఈ సచివాలయాల ఎగ్జామ్ జరిగింది, దాంట్లో ఎంత ఘోరంగా ఎన్నెన్ని పేపర్ లీకులు వచ్చాయో, ఎంతమంది దొంగ ఉద్యోగాలు పొందారో అంతా కూలంకషంగా అన్ని పత్రికల్లో మనం చదివాం. అది చేశారు, వాళ్ళ వాళ్ళని పెట్టుకున్నారు సచివాలయాల్లో చాలామందిని. సో అదే విధంగా ఇక్కడ చేశారు. సో ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్ల చేత జగన్మోహన్ రెడ్డి రాబోయే 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు పాటు ఉద్యోగాలు, అత్యున్నతమైన ఉద్యోగాలు చేయబోయే వాళ్ళని కూడా తమ వాళ్ళని పెట్టుకోవాలన్న దురుద్దేశంతో ఇంత హేయమైన అకృత్యానికి పాల్పడడం అనేది దారుణం. ఆ అకృత్యానికి ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉండి సహాయపడడం అనేది అంతకంటే దారుణం. డిజిటల్ మూల్యాంకన రెండవ ఫిజికల్ మూల్యాంకనం చేస్తూ ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈ ఇష్యూలో నిర్లక్ష్యన కాదు, ఖచ్చితంగా ఆయన ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారో తీసుకోబోయారో ఏదో చేయాలనుకున్నారో. నాలుగు దీంట్లో రెండే ఉంటాయి, ఒకటి అధికారం, ఒక డబ్బు. డబ్బు వీళ్ళిద్దరికి వచ్చిండొచ్చు, అధికారం పైనుంచి వచ్చిండొచ్చు. ఆయన తప్పు చేశామని కేసు పెట్టాం కాబట్టి ఖచ్చితంగా గౌతమ్ సవాంగ్ గారి మీద కూడా కేసు పెట్టాలి. ఎందుకంటే కోర్టుకి అబద్ధం చెప్పిన వ్యక్తి గౌతమ్ సవాంగ్. కోర్టు ఏం చేసింది, ఏంది ఇది 1 2 3 ఇవంతా అసలు ఒక్కసారి ఒక పని చేయండి, ఈ మొత్తాన్ని రద్దు చేసి మళ్ళా మెయిన్స్ నిర్వహించండి అంటూ కోర్టు ఆదేశం ఇచ్చింది. అబ్బే మేము ఆల్రెడీ దాని బేస్గా ఉద్యోగాలు కూడా ఇచ్చేసాము, ఇంకేంది ఇప్పుడు ఉద్యోగాలు ఎప్పుడో ఇచ్చేసామన్నారు. అదేంటది లాస్ట్ టైం మేము చెప్పాం కదా దీంట్లో తప్పులు ఉన్నాయంటే మేము ఉద్యోగాలు ఇచ్చేసామన్నారు. లేదు మెయిన్స్ రద్దు చేయండి అంటే అన్నీ తెలిసిన గౌతమ్ సవాంగ్ ఏం చేశాడు తెలుసా? ఏపీపీఎస్సీ చైర్మన్గా అపీల్కి వెళ్ళాడు. APPSC has gone to appeal. వాళ్ళకి స్పష్టంగా తెలుసు, రెండు ఎవాల్యుయేషన్ మనం ఫిజికల్గా చేసాము, ఒకటి డిజిటల్గా చేసాము. డిజిటల్గా చేయకూడదని కోర్టు చెప్పింది, ఒకే మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయమని చెప్పింది. మనం రెండు చేసాము, ఒకటి హైలాండ్లో చేసాము, ఒకటి ఏపీపీఎస్సీ ఆఫీస్లో చేసాము. ఇలా చేయకూడదు, కోర్టు మొత్తాన్ని రద్దు చేసింది. ఇవన్నీ తెలిసినా కూడా కోర్టు అపీల్కి వెళ్ళాడు. పైగా మేము అసలు హాయిలాండ్లో ఏమీ చేయలేదని కోర్టుకు అబద్ధం చెప్పాడు. దీనిలో నేరం ఎవరిది? దీనిలో మనం సిఐడి కస్టడీలోకి తీసుకొని నిర్ధారించాల్సిన అవసరం కనపట్లేదు నాకైతే. ఖచ్చితంగా Gautam Sawang has erred. Not only it is a crime.
అబద్ధం చెప్పారు. ఎంత అబద్ధం అంటే మొత్తం కొన్ని వందల మంది, కొన్ని వేల మంది అభ్యర్థులకు సంబంధించిన విషయంలో కోర్టును తప్పుదారి పట్టించారు. కోర్టు చెప్పినా కూడా కోర్టును తప్పుదారి పట్టించిన ఈ యొక్క దీంట్లో గౌతమ్ సవాంగ్, మన పిఎస్ఆర్ ఆంజనేయులు ఎంతైతే శిక్షార్హుడు, గౌతమ్ సవాంగ్ కూడా అంతే శిక్షార్హుడు. అందుకేనేమో ఆయన సింపుల్గా ఇది కానీ నేను కంటిన్యూ అయితే ఈ గవర్నమెంట్ వచ్చి దీని ప్రక్షాళన ఎట్లయితే ప్రారంభిస్తుంది, ప్రారంభించే అప్పటికే స్టార్ట్ చేశాం కాబట్టి మనకి ఎక్కడ ఉంటే గ్యారంటీగా ఈ కేసులో ఇరుక్కుంటామని ఆయన నార్త్ ఈస్ట్ నుంచి వచ్చామనుకుంటాను. సో మనం ఇక్కడ ఉంటే గ్యారంటీగా ఇరుక్కుంటాం రా బాబు అనుకొని ఏపీపీఎస్సీ చైర్మన్ పదవికి సగంలోనే రాజీనామా చేసి వెళ్ళిపోయిన భీరువు. ఎందుకంత భీరత్వం వచ్చింది ఆయనకి? వీరత్వం ఉండాలి ఆయనకి. ఆయనకి is a police officer, he was a police officer, he was a chairman of APPSC, ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. వీరత్వం ఉండాల్సిన చోట భీరువుగా, బీరత్వంతో ఒక భీరువుగా రిజైన్ చేసి వాలంటీర్ టైం అని చేసి ఇంకా 3 సంవత్సరాలు ఉండగానే వెళ్ళిపోయాడంటే ఖచ్చితంగా ఈ కేసు తన మెడకి చుట్టుకుంటుందని సవాంగ్కి బాగా తెలుసు. ఈరోజు తెలుగుదేశం పార్టీ చెప్తోంది ఈ కేసులో గౌతమ్ సవాంగ్ కూడా పాత్ర ఉంది, ఆయన మీద ఆయన కూడా ఎంతైనా శిక్షార్హుడే. ఈ పూర్తి దీంట్లో గౌతమ్ సవాంగ్ పాత్రను కూడా పరిశీలించాలి. పరిశీలించి ఎందుకైతే అతను వెళ్ళిపోయాడు, దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే బ్యాక్ వెళ్తే ఎందుకు అబద్ధం చెప్పాడు, ఏపీపీసీ ఎందుకు దాచిపెట్టింది, కోర్టుకి ఎందుకు వాస్తవం చెప్పలేదు, కోర్టుకి ఎందుకు అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు చెప్పి కోర్టుని ఎందుకు తప్పుదారి పట్టించారు, పట్టించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఏ అధికారి, ఏ నాయకుడు, లేకపోతే ఏ రాష్ట్ర స్థాయి నాయకుడు, దేశ స్థాయి నాయకుడు, ఎవరో వాళ్ళ పార్టీ నాయకులు ఎవరో తెలీదు, ఆ రోజు అధికారంలో ఉండేవాళ్ళు ఎవరు నిన్ను వెనక నుండి ఈ పని చేయమన్నారు మిస్టర్ గౌతమ్ సవాంగ్? ఈ విషయం నువ్వు పోలీసులకు చెప్పాల్సిన అవసరం ఉంది. As a sincere police officer you have been selected for the post of DGP. DGP అయ్యేదాకా అందరూ మిమ్మల్ని బాగా గౌరవించారు, కానీ డీజీపీ అయిన తర్వాత మీ యొక్క దీన్ని చాలా ఏమంటారు ప్లస్ అండ్ మైనస్లు చాలా ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే ఆ ప్లస్ అండ్ మైనస్లు అధికారంలో భాగంగా వచ్చామనుకున్నాం, కానీ ఇంతమంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు, విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకునేందుకు మీకు సిగ్గనిపించలేదా? Don't you feel ashamed? 3 సార్లు ఎవాల్యుయేషన్ చేసి కోర్టుకి అబద్ధం చెప్తారా? ఎంత ఉంటే లాస్ట్ పాయింట్ ఏంటంటే ఏపీపీసీ అనే సంస్థ రాజ్యాంగబద్ధమైన సంస్థ. దానికి దాదాపు 7 నుంచి 8 మంది దాకా సభ్యులు ఉంటారు. ప్రతి సభ్యుడికి రాజ్యాంగపరమైన సేఫ్టీ ఉంటుంది అండ్ అత్యున్నతమైన జీతాలు వస్తాయి. ప్రతి సభ్యుడికి ప్రతి నెలకి 4,50,000 రూపాయలు తక్కువ కాకుండా జీతాలు వస్తాయి. చైర్మన్గా 5,25,000 అనుకుంటాను. ఇంతమంది సభ్యులు, 7 మంది సభ్యులు, 7 8 అనుకుంటాను ఆ టైంలో, 8 సభ్యులు ఏం చేస్తున్నారు ఇవంతా జరిగేటప్పుడు? Why they weren't able to question PSR Anjaneyulu and గౌతమ్ సవాంగ్ అబద్ధాలు చెప్తున్నప్పుడు ఈయన ఏమంటారు అన్ని పనులు చేస్తున్నప్పుడు, ఇండస్ట్రియల్ ఎవాల్యుయేషను, హాయ్లాండ్ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈ రాజ్యాంగబద్ధమైన పదవి దాదాపు ఏపీపీఎస్సీ ట్రస్టీలు ఎందుకు వాళ్ళని తీయడం అంత కష్టం అని నేను ఇందాక చెప్పానంటే, వాళ్ళని సామాన్యంగా అయితే అసలు తీయలేం. వాళ్ళు కనీసం సుప్రీంకోర్టు పోవాలి, పార్లమెంటుకు పోవాలి, 1/3 2/3 చాలా ఉన్నాయి. అంతమంది సభ్యులు దాన్ని ఎంపీలు ఒప్పుకుంటే కానీ వాళ్ళని పదవీచ్యుతులు చేయలేం. అట్లాంటి అంత రాజ్యాంగపరమైన రక్షణ ఉన్న ఈ సభ్యులందరూ, ఏపీపీఎస్సీ సభ్యులందరూ ఏం చేస్తున్నారు? ఇంతింత లక్షల జీతాలు తీసుకున్నారు. 5 సంవత్సరాల పదవీ కాలంలో ప్రతి నెల 4,00,050 రూపాయలు ట్యాక్స్ లేకుండా తీసుకున్నారంటే కనీసం దాదాపు 2 కోట్లు 2 కోట్ల రూపాయలు వీళ్ళకి. ఇది కాకుండా ఎల్టీఏలు ఉన్నాయి. మీరు ఒక్కసారి కానీ తీసి చూస్తే అండమాన్ పోయారు, రకరకాలుగా పోయారు. హ్యాపీ ఎంజాయ్ చేయండి, మేమేం తప్పేలే. మీ యొక్క ఏమంటారు పదవి ద్వారా వచ్చిందని నేను చేయండి, కానీ ఎంజాయ్ చేసేటప్పుడు అన్ని హక్కులు ఉన్నప్పుడు, అన్ని జీతాలు తీసుకున్నప్పుడు బాధ్యతగా ఉండాలి కదా. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏపీపీఎస్సీలో అందరూ అర్హత గల వాళ్ళనే నియమించాం. అందరూ ప్రొఫెసర్లే ఉన్నారు దాంట్లో, అందరూ అత్యున్నతమైన యూనివర్సిటీ ప్రొఫెసర్లే ఉన్నారు. కానీ వైసీపీ నుంచి వచ్చిన మరీ పేర్లు చెప్తే అసహ్యంగా ఉంటుంది, కానీ ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ అంటే ఆయనే ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ నాకేం తక్కువ కాదు, కానీ ఆయన దానికి అర్హుడా? అంత స్థాయి ఉన్న విద్యార్హతలు ఉన్నాయా? ఎవడెవడో వెళ్ళిపోయారు. ఎన్జిఓలు పెట్టుకున్న వాళ్ళు, ఎన్జిఓ పెట్టుకుని తప్పేం కాదు, కానీ ఏపీపీఎస్సి పదవికి అంత ఏమంటే అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా? అంత స్థాయి ఉందా? అంత దాన్ని ఏమంటే పెడిగ్రీ ఉందా? అంత గ్రావిటీ వాళ్ళకు ఉందా? లేనే లేదు. ఉంటే ఎవ్వరు ఇన్ని ఎదో పనులు జరుగుతున్నప్పుడు మాట్లాడుకుండే అవకాశమే లేనే లేదు. వీళ్ళందరూ మనకేదో జీతాలు వస్తున్నాయి, ఇంకేమన్నా వాళ్ళకు కూడా ఒక ఏమంటారు దీంట్లో మీకు కూడా పార్టీ ఇస్తామని చెప్పారో మనకు తెలియదు. కానీ ఈ సభ్యులందరూ కూడా సైలెంట్గా మనకు సంబంధం లేని ఉండిపోవడం అనేది మాత్రం అన్యాయం, అక్రమం, అనైతికం. గౌతమ్ సవాంగ్ కావచ్చు, అప్పుడున్న సభ్యులు కావచ్చు, దాని ముందు పిఎస్ఆర్ కావచ్చు, ఆయన ముందు సభ్యులు కావచ్చు, ఇవన్నిటినీ గత 5 సంవత్సరాల పాటు ఏపీపీఎస్సీ అనే వ్యవస్థని సంపూర్ణంగా నాశనం చేశారు. సో మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వస్తుంటే అటకలో నుంచి అస్థిపంజరాలు రాలి పడినట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాలి పడుతున్నాయి. ఖచ్చితంగా దీని మీద గౌతమ్ సవాంగ్ గారి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఎంతైతే పిఎస్ఆర్ ఆంజనేయులు శిక్షార్హుడో గౌతమ్ సవాంగ్ కూడా అంతే మేర శిక్షార్హుడు. This point has to be taken to consideration before going to the merits of the case. నమస్కారం అండి.